V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
త్రిబుల్ ఆర్ ఈ సినిమాతో ఇండస్ట్రీ మొత్తాన్ని, అంటే ఒక ఇండియన్ సినిమా మొత్తం రాజమౌళి వైపు తిరిగి చూసింది. అంతకుముందు బాహుబలి ఉంది, బాహుబలి టూ ఉంది, చాలా పెద్ద సక్సెస్. బట్ ఒక కొన్ని దశాబ్దాల పాటు రైవల్రీగా ఉన్న ఫ్యామిలీస్, బట్ అంటే రైవల్రీ అంటే సినిమా పరంగా, కాంపిటీషన్ పరంగా రైవల్రీ, నందమూరి కుటుంబం, మెగా కుటుంబం. అక్కడి నుంచి ఒక ఇద్దరు వారసులను తీసుకొచ్చి, ఇద్దరు బిగ్గెస్ట్ మాస్ హీరోస్, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఒక సినిమాలో పెట్టి అంత పెద్ద పవర్ఫుల్ మూవీ తీయాలన్న ఆలోచన ఆయనకు వచ్చినప్పుడు మీ అందరూ ఎలా ఫీల్ అయ్యారు? మీకు ఆ విషయం తెలిసినప్పుడు, రాజమౌళి ఎన్టీఆర్ని రామ్ చరణ్ని పెట్టి సినిమా తీస్తున్నారు అని తెలిసినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి?
ఏమో బా, మేము ఎప్పుడు డిస్కషన్, మేము ఎవరు మేము కలిసింది లేదు, ఏం లేదు. ఎవరైనా నా దోస్తులు ఇప్పుడు వాళ్ళని కూడా కూడా ఏం డిస్కషన్, నేను ఒకటే అనుకుంటా, ఓ అద్భుతం జరుగుతుంది అనేది మాత్రం అనుకుంటా అంతే.
ఉమ్.
ఇద్దరు ఉన్నారంటే కొద్దిగా ఇలా వెళ్తున్నారు పీరియాడికల్గా అది అని అదొకటే ఏదో అద్భుతం ఉంటుందని మాత్రం తెలుసు నాకు అంతే.
ఉమ్.
ఏదో యా, అంతకుమించి ఇంకా నాకు వేరే మ్, ఏం ఆలోచనలు, డిస్కషన్ ఏమవుతుంది మా ఈ అసలు అట్లాంటి ముచ్చట్లే ఉండవు మా దగ్గర.
ఉమ్.
ఏ ఎవరైనా మాట్లాడుకుంటారేమో నాకు తెలియదు కానీ నేను అసలు దాని జోలికి కూడా పోను, నాకు ఏది తెలియని కూడా తెలియదు.
అండ్ త్రిబుల్ ఆర్లో మీరు వాళ్ళిద్దరితో కాంబినేషన్ సీన్స్లో ఉన్నారు.
ఆ, ఇద్దరితో కాంబినేషన్ అది గుజరాత్లో అదే పాము కాటేస్తుంది కదా చరణ్ గారికి, అప్పుడు తారకు నేను మేమందరం ఉంటాం ఆ సీన్లో కాంపిటీషన్.
ఉమ్. ఉమ్.
అది అది అసలు మేము షూటింగ్ చేసినట్టు లేదు. అది చూస్తుంటే సినిమాలో అమ్మా ఈ ఈ టైంలో మేము కామెడీ చేసింది అనుకుంటాం.
అంత పవర్ఫుల్ సీన్లో.
అంత పవర్ఫుల్ సీన్లో మేము నవ్వుతున్నాం, రెండున్నరకి షార్ట్ ఆపేసి నవ్వుతున్నాం.
ఆ. ఉమ్.
ఆయననేమో ఈయన నేను నడుము గిల్లుతాడు, ఈయననేమో ఆయన నడుము గిల్లుతాడు, మధ్యలో నేను దొరికినా సారేమో ఎవరా ఫస్ట్ స్టార్ట్ చేసిందని ఆయన అంటారు. ఏమో నేను చూడలేదు సార్ అని నేనంట, చూసింటా.
ఉమ్.
కానీ ఇప్పుడు ఈయనకి చెప్తే నాకు పరిచయం, ఆయనకి చెప్తే మళ్ళీ నాకు పరిచయం, ఎందుకులే అని ఏమో సార్ నేను అటు ఏదో అటు చూసుకుంటున్నా సార్, నాకు తెలియదు చూడలే అంటే ఆయన నవ్వుతుంటే ఆయనకు అర్థమైపోయి ఉంటుంది, వీడు చెప్పాడు ఎట్లా ఎవరు చేసిందనేది నీకు తెలుసు కానీ చెప్పాడు.
ఎవరిని ఎవరు గెలుతారు ఫస్ట్? ఆ, ఇప్పుడు మీరు చెప్పండి, ఇద్దరిలో ఎవరు అల్లరి, ఎవరు ఫస్ట్ గెలుతారు?
సరదా ఫస్ట్ డెఫినెట్గా తారకే.
తారకేనా? <laughs>
తారకు వెళ్ళ స్టార్ట్ చేసి సైలెంట్ ఉంటాడు.
ఆ.
అది కానీ నేను తర్వాత సినిమా అరే ఈ సీన్లో కదా మేము ఇంతగా నవ్వుతున్నాం, అసలు షార్ట్ ఎంతసేపు ఆగిందంటే one more one more one more one more.
ఉమ్.
ఇప్పుడు చరణ్ పండుకొని ఉన్నాడు ఇట్లా ఒళ్ళో ఉన్నాడు, ఒళ్ళో ఉంటాడు.
పడిపోయి ఉంటాడు పాము కాటేసి. అవును.
ఇప్పుడు మొత్తం ఇట్లా ఉంటాడు, ఈడు ఇట్లా అంటే ఇట్లా చక్కగా చూస్తుంటాడు ఇట్లా. ఇక ఇదొకటి ఉంటుంది.
అది నేను అనుకున్నా, అప్పుడు అనుకున్నా గుజరాత్లో జరుగుతుంది ఇది, రాత్రి రెండున్నర అవుతుంది ఆ టైంలో జరిగింది ఇదంతా.
హ్మ్. అంటే వాళ్ళిద్దరూ కూడా పెద్ద మాస్ హీరోలు, స్టార్ హీరోలు. ఒకరి మధ్య ఒకరికి ఇగో గాని అట్లాంటివి ఏమి ఉండేవి కాదా?
మేడం ఏం లేదు, వాళ్ళు ఇద్దరు ముందు మంచి ఫ్రెండ్స్ కదబ్బా.
హ్మ్.
అదేం
అంటే బయట వాళ్ళిద్దరు ఫ్యాన్స్ మా హీరో పెద్ద, మా హీరో పెద్ద అని చెప్పి కొట్టుకొని చచ్చిపోతా ఉంటారు.
ఏ అదే ముందు నుంచి ఉన్నదే కదా మన దగ్గర, ఇప్పుడు ఏం కొత్త ఏముంది ఎవరే ఇప్పుడు ఇప్పుడు మనం మె మెయిన్ ఏంటంటే ఏదన్నా ఒకవేళ జనాలు ఆలోచించింటే ఈ రెండు క్యారెక్టర్లకి ఏది పవర్ఫుల్ ఉంటుందని ఆలోచించింటారు, ఎవరిని ఎక్కువ చూపిస్తారు ఎవరిని తక్కువ చూపిస్తారు అనేది.
హ్మ్. అవును.
కానీ మొత్తం ఓవరాల్గా ఎంత న్యాయం చేస్తారంటే ఆయన ఇది ఎక్కడ ఇంత ఇంత తక్కువ కాదు.
అవును.
ఇప్పుడు అంటారు కదా ఈ కాలు ఇట్లా వచ్చింది ఆ ఇంటర్వ్యూలో చెప్తారు కదా డ్యాన్స్ అని, సేమ్ అట్లనే ఆ క్యారెక్టర్లు కూడా అట్లనే ఉంటాయి. మీరు రెండు సైమల్టేనియస్గా ఉంటుంది.
హ్మ్.
అవి ఎక్కడ ఒక్కొక్క each and every character individuality వేరే, ఆ బిహేవియర్ వేరే, ఆ భాష వేరే, సో ఆ క్యారెక్టరైజేషన్స్ వేరే తప్ప ఎక్కడ ఏ క్యారెక్టర్ ఇది అయినట్టు ఉండదు. మరి
గుజరాత్‌లో అప్పుడు ఎన్ని రోజులు షెడ్యూల్ ఇస్తారు అది?
ఐదు రోజులు అంతే గుజరాత్.
ఐదు రోజులు చరణ్ గారు పక్కనే ఉన్నారు కదా! అంటే ఆహ్, ఒక మెగాస్టార్ ఇండస్ట్రీలో ఒక మూడు దశాబ్దాలు పైగా ఆ సింహాసనం మీద కూర్చొని శాసిస్తున్న మనిషి.
చరణ్ గారు ఉన్నారు.
అలాంటి ఒక వ్యక్తి కొడుకు, వారసుడు. ఈయన కూడా అంతే స్థాయిలో తండ్రికి తగ్గ కొడుకని నిరూపించుకున్నాడు. అంత స్థాయిలో ఉన్న వ్యక్తి బిహేవియర్ ఎలా ఉండేది సెట్స్‌లో?
బిహేవియర్ నేను మీరు చరణ్తో ఒకసారి వర్క్ చేసిన, చరణ్తో మాట్లాడినా మనకి అసలు ఆ ఇదే ఉండదు అసలు.
హ్మ్.
అతను నేను చెప్పలేను కానీ అతనితో వర్క్ చేసిన వాళ్ళు కానీ ఓ దాంతో పరిచయం ఉన్న వాళ్ళు కానీ చెప్తారు అది ఏం ఉండదబ్బా, అది మనతోనే అది అసలు ఉండదబ్బా.
ఇంత పెద్ద స్టారు, నా రేంజ్ ఇది అట్లా ఏమి ఉండదు.
మనం అనుకుంటాం అంతే. ఇప్పుడు వీళ్ళందరూ అనుకుంటారు యాయిలే ఏ ఇప్పుడు ఉన్న ఏ హీరోలైనా అసలు ఆ బిహేవియరే లేదబ్బా ఇక్కడ.
హ్మ్.
కాకపోతే ఎవరు క్యారవాన్లో వాళ్ళు కూర్చుంటారేమో తప్ప అసలు ఎవరికి లేదు. అది నేను ప్రతి ఇంటర్వ్యూలో ఆలోచిస్తూ ఉంటా, అడిగినప్పుడు అంతా వాళ్ళు ఎట్లుంటారు, వాళ్ళు కూడా నా లెక్కనే ఉంటారు అన్న అనలేను నేను. ఇంతే ఇట్లనే ఉంటారు వాళ్ళు. ప్రతి ఒక్క హీరో అంతే బా, ఒక్కరనే కాదు అందరు అట్లనే ఉన్నారు. నాకు మరి ఎందుకు వచ్చిందో ఇది బిహేవియర్ ఎట్లుంటే అట్లా ఉంది, ఆయన ఎట్లుంటాడు ఈయన ఎట్లుంటాడు, ఎందుకు వచ్చిందో టాపిక్ తెలియదు. కానీ నా దృష్టిలో ఎప్పుడు ఎవ్వరు అట్లా బిహేవ్ చేసిందే లేదు. ఇంతమందిని చూసినాను నేను, ఇంతమంది యాక్టర్స్తో పనిచేసి అస్సలు.
మీరు ఒక మాట అన్నారు, మహా అయితే వాళ్ళు పర్సనల్గా వెళ్ళి వాళ్ళ క్యారీవాన్లో కూర్చుంటారు కానీ అంతకుమించి ఉండదని చెప్పి.
అంతే. ఏం
బట్ అలా కూడా కూర్చొని ఒక హీరో మీద ఎప్పుడు కూడా తను కావాలనుకుంటే సెట్స్లో రాజభోగాలు వస్తాయి. బట్ ఎప్పుడు కూడా ఒక చెట్టు కింద కుర్చీ చేసుకుని కూర్చుంటాడు ఒక హీరో. ఆ హీరోతో మీరు పనిచేస్తున్నారు. ఆ హీరో మీద విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. ఎవరో అర్థమైంది ఆ హీరో?
పవన్ గారా?
బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గారు ఏమో నెగిటివ్ ఏమన్నా ఆయన ఆయన అది ఓ లోకం అబ్బా. ఇప్పుడు ఆయన రెడీ అయ్యే వరకే క్యారవాన్లో ఉంటాడు, వస్తారు ఒక కుర్చీ వేసుకుంటారు, బుక్కులు పట్టుకొచ్చుకుంటారు ఆయన.
ఉమ్. ఉమ్.
లేదంటే ఏదన్నా గ్రాంధికం సంబంధించి పద్యాలు సంబంధించి ఆ సినిమాకి సంబంధించి అవి వింటూ ఉంటారు, లేదంటే బుక్కులు చదువుతూ ఉంటారు.
ఉమ్.
ఆయన ఎప్పుడన్నా సరదాగా ఉంటే వాళ్ళని వీళ్ళని పిలుచుకొని నాలుగు మంచి మాటలు మాట్లాడుతారు, అంతే ఇంకా ఆయన పని. కాకపోతే టైం అంటే టైం, ఆ స్ట్రిక్ట్నెస్ అది ముందు నుంచి ఉంది కాబట్టి ఇది ఉంది అంతే.
ఉమ్.
నెగిటివ్ అనేది నా అది ఈ చెప్పేటోళ్ళు చేసింటారు, ఈ నెగిటివ్ చేసేది కాదు.
ఆయన పైన నెగిటివ్ చేస్తున్నారు.
ఆయన పద్ధతిలో ఆయననే ఉంటాడు, ఆయన ముందు నుంచి ఎట్లనో ఇప్పుడు అట్లనే ఉంటాడు. కాకపోతే వీళ్ళు వీళ్ళకి నచ్చక ఏదో చెప్పింటారు అంతే.
ఉమ్.
వీళ్ళకి ఆ బిహేవియర్ నచ్చక లే వీళ్ళకి ఏదో మా నచ్చకనో చేస్తుండొచ్చు. మరి ఎప్పుడు అనిపించలేదు. మరి నేను బాలయ్యబాబు గారితో లెజెండ్లో ఒక పర్లేదు అంటే అక్కడక్కడ కనిపించిన ఆయన కాంబినేషన్లో మూడు రోజులు ఏమో ఆ ఫైట్ సీక్వెన్స్లో. అంతకుముందు విజయేంద్ర వర్మ అని ఒకటి చేశా, ఆయన కాంబినేషన్లోనే ఉంటుంది నా సీన్ మొత్తం, ఆయనతోనే డైలాగ్.
అవును. ఉమ్.
దాని తర్వాత జయసింహలో చేసిన నేను, ఆయన ఫ్రె one of the friend character చేసిన. మళ్ళీ అఖండలో చేసిన. అఖండలో చేసేటప్పుడు ఒకటే సీను, కాకపోతే నాకు ఆయనకి కాంబినేషన్ ఉండదు.
అవును.
కాకపోతే ఆయన వర్క్ ఏదో ఉంటే అప్పటివరకు తీసి నేను అప్పుడు వచ్చిన, మధ్యాహ్నం వచ్చిన, నా విగ్ ఏదో ఇది సెట్ చేసి అంతా చేస్తున్నారు. ఆయన అక్కడ దూరం నుంచి ఉన్నారు. దూరం చూశారు. నేను వెళ్దాము నమస్కారం పెడదామని వెళ్ళేసరికి వేరే వాళ్ళు అన్నారు ఆయన పద్యాలు వింటున్నాడు వెళ్ళకు అన్నారు. కానీ ఆయన దూరం నుంచి గమనించిండు. నేను నా ఎదవమో మాటం కాకపోతే దూరం నుంచి అని ఇట్లా అనొచ్చు కదా, నేను అనలే, నేను దగ్గర పోయి పలకరిద్దాం అనేది నా ఉద్దేశం ఉంది.
ఉమ్.
వీళ్ళేమో పద్యాలు వింటుండు కదా, ఆయన ఆ మూడ్లో ఉన్నారేమో, అటు ఇటు చూస్తున్నట్టున్నారు, నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనున్నా.
ఉమ్.
వీళ్ళు ఎందుకంటే నా మైండ్లో వేసి పెట్టిండ్రు వీళ్ళు, ఆయన దగ్గర పోకు, ఆయన పద్యాలు ఇది ఉన్నానా, ఇది ఫిక్స్ అయిందనా.
పోవద్దు.
ఆయన ఇంకా ఇదంతా అయినాక దగ్గర పోయినబ్బా, దగ్గర పోయి సార్ నమస్కారం, "ఆ, ఎవరు సార్? నేను శేఖర్ అని, మనం ఇంతకుముందు మీతో వర్క్ చే "ఆ, ఆ, ఆ" అన్నాడు. బా దెబ్బ పడ్డదిరా అనుకున్నా. అంతకుముందు నన్ను చేసిన వల్ల నా పేరు పెట్టి పలకరించేటోళ్ళు.
హ్మ్.
ఏమి శేఖరా ఎటు పోతున్నావు సిగరెట్ దానికి నేను పక్కన పోతుంటే వాళ్ళు అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒక్కోసారి వస్తారు. ఆయన ప్రొడ్యూసర్లు వాళ్ళు వచ్చినప్పుడు బయటనే కూర్చొని ఉంటారు, క్యారన్లో ఎక్కరు, అందరూ బయటనే కూర్చొని ఉంటారు. అందరితో పాటు కూర్చొని ఉంటే నేను వెళ్తే అలా పలకరించా, అయ్యా ఇప్పుడు ఏమైంది అయ్యా, ఇది ఈ ఎఫెక్టే పడ్డది అనుకున్నా నేను. ఎందుకంటే మనిషి I to eye కాంటాక్ట్ అయినప్పుడు నేను చేయాలి కదా.
చూసినప్పుడు అవును. అవును. అవును.
నేను చేయలేదు ఇది, నా నేను ఆ మాటలు వినడం ఎందుకు, నేను ఇది చేసినేంది అని ఆలోచిస్తున్నా. మళ్ళీ ఇక ఆ విగ్గు అది పెట్టుకుంటే జర డిసప్పాయింట్మెంట్లు ఉన్నా. వచ్చిండు, వచ్చి గడ్డము విగ్గు సరి చేసిపోయిండు మళ్ళీ. నేను అనుకున్నమ్మా అనుకున్నా.